నీవు పరలోకానికి వెళ్ళటానికి ఆయనే మార్గం, అది సత్యం. ఆయన చనిపోయి మూడవ రోజున జీవంతో లేచాడు. ఆయన జీవం ద్వారానే నీకు నిత్య జీవం వస్తుంది. హల్లెలూయా. ఇంకొకటి రాదు. ప్రియమైన సహోదరులారా, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా మరణించిన తర్వాత ఒకటి ఉంది. ప్రతి ధర్మం చెప్తుంది, ఏ ధర్మం అని చెప్తుంది, కానీ ఎవ్వరు వినట్లా. నేను 10th class దాకా చదువుతా, డిగ్రీ దాకా చదువుతా, ఎంఎస్సి అయిపోతుంది, ఉద్యోగం జాయిన్ అవుతా, పెళ్లి చేసుకుంటా, పిల్లలు పుడతారు, ఎంత సహజం. తర్వాత నీ పిల్లలకి పెళ్లి చేస్తావు, నువ్వు ముసలోడు అవుతావు, మరణిస్తావు. మరి మరణించిన తర్వాత నీ జీవితం ఏమిటి? నరకానికి వెళ్తున్నావా, పరలోకానికి వెళ్తున్నావా? ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా నరకానికి వెళ్ళకూడదు అనేది యేసుక్రీస్తు యొక్క ఎజెండా. ఎందుకంటే ఆయన తన రక్తాన్ని కార్చాడు, సిలువలో ఎన్నో దెబ్బలు కొట్టారు, ఆయనను ఎంతో హింసించారు. ప్రియమైన సహోదరులారా, గుడ్ ఫ్రైడే రాబోతుంది, ఈస్టర్ రాబోతుంది. ఆచారకరమైన పండగలు చేయమని చెప్పాల దేవుడు. మీ మనసు దేవుని వైపుకు తిప్పండి, మీ ఆత్మను దేవుని వైపుకు తిప్పండి. ఇక నుంచైనా యేసుక్రీస్తు ప్రభుని మీ యొక్క సొంత దేవుడిగా, మీ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన రెండో రాకడ రాబోతున్నది. అప్పటిలోపు మీరు కనుక మీ ఆత్మను దేవుని వైపు త్రిప్పకపోతే మీ ఆత్మ నరకానికి వెళ్తది. ఆ నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, ప్రతి ఒక్కరు కూడా అల్లాడిపోతారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకంటే ఇక్కడ చెప్తుంది ఎందుకో కాదు, మీ ఆత్మల రక్షణ కొరకే. చర్చికి వచ్చిన వాళ్ళంతా పరలోకానికి వెళ్తారని చెప్పలా. ఆయన ఏమని చెప్పాడు తెలుసా? తన తండ్రి చిత్తం చొప్పున చెయ్యువాడే నాకు ఇష్టమని చెప్పాడు. తన తండ్రి చిత్తం చొప్పున చెయ్యువాడే నా సహోదరి, నా తల్లి, నా సహోదరుడు అని చెప్పాడు. ప్రియమైన సహోదరులారా, ఆయన తండ్రి చిత్తమే మీరు చేయాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క చిత్తమే మీరు చేయాలి. ఆయన ఏమంటున్నాడంటే, మీ ప్రతి పాపమును కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గర ఒప్పుకోండి, ఒంటరిగానే ఒప్పుకోండి, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఒప్పుకుంటే ఆయన తన సిలువలో ఉన్న రక్తంతో మీ ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. సిలువలో కార్చిన ఆ రక్తాన్ని చూసి మీరు క్షమించబడతారు. అయితే నీవు నేను ఆయన దగ్గరకు రావాలి. ఆయన ఏమంటున్నాడంటే, సిలువలో రక్తం కార్చింది నీ కోసము, నా కోసమే. సిలువలో రక్తం కార్చింది మన కోసమే. ఆ సిలువలో ఉన్న రక్తంలో పరిశుద్ధత ఉన్నది.
ఆ సిలువలో ఉన్న రక్తంలో ప్రేమ ఉన్నది. ఆ సిలువలో ఉన్న రక్తంలో నిజాయితీ ఉన్నది. ఆ సిలువలో ఉన్న రక్తంలో నీతి నిజాయితీ అనేది కలిసి ఉన్నాయి. ప్రియమైన సహోదరులారా, ఆయన చాలా గొప్ప దేవుడు అండి. ఆయన ఒక బొమ్మ కాదు, మాట్లాడే దేవుడు. హృదయపూర్వకంగా నీ హృదయంలో ఉన్న ప్రతి పాపాన్ని, నీ హృదయంలో ఉన్న ప్రతి పాపాన్ని నువ్వు ఒప్పుకొని దేవుని దగ్గరకు వస్తే యేసు ప్రభు ఆయన క్షమిస్తాడు. అయితే ప్రియమైన సహోదరులారా, ఇక్కడే మీరందరూ కూడా ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకి గాడిద మీద ఎందుకు వెళ్ళాడంటే, గాడిద యూదులకు, ఇశ్రాయేలు ప్రజలకు గాడిద అనేది ఒక సమాధానానికి గుర్తంట. రాజులు కూడా గాడిదలు ఎక్కి వెళ్ళే వాళ్ళంట. అయితే దేవుడు యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప దేవుడు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు పలానా చోటకి వెళ్ళాలి అంటే గాడిదను తన యొక్క వాహనంగా వాడుకున్నాడు. అయితే ఆయన మలినముతో వాడబడిన గాడిదను వాడుకోలా, ఎవ్వరు ఎక్కని గాడిదని ఎక్కాడు. ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు కూడా అదే చెప్తున్నాడు. నీ జీవితాన్ని సగము పాడు చేసి ఇంకొక చోటకు పోయి పరిశుద్ధపరచమంటే చేయలేరు. నీ జీవితం సగం పాడైపోయినా సరే ఆయన రమ్మని పిలుస్తున్నాడు. ఆయన దగ్గర మనం ఒప్పుకోవాలి, ప్రభువా నన్ను క్షమించయా, నన్ను కూడా నీవు వాడుకో, గాడిదనని వాడుకో.